Warangal Hanamkonda dance masters dance association యొక్క మీడియా సమావేశం.
ఓకేనా? ఈ విలేకరుల సమావేశంకి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, WDDMA Warangal union dance association వారు 2018లో రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఈరోజు జనరల్ బాడీ న్యూ కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ప్రెసిడెంట్ గారు ప్రశాంత్ గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రావణ్ అండ్ సందీప్ గారు, జనరల్ సెక్రటరీ భరత్, ట్రెజరర్ గారు సుభాష్, ఈసీ మెంబర్లు శరత్, నవీన్, చంటి, సుభాష్, శ్యామ్, ఆజాద్, సిద్ధు, మహేష్, క్రాంతి మాస్టర్లు పాల్గొన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించిన అంశం మీద మన ప్రెసిడెంట్ అయినటువంటి ప్రశాంత్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఏర్పడి మీ ముందుకు రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యూనియన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము కొత్త కమిటీగా ఏర్పడడం జరిగింది అందరి ఆధ్వర్యంలో. మా యొక్క విన్నపం ఏంటంటే, ముందుగా విద్యా సంస్థల వారు గుర్తింపు పొందిన డాన్స్ మాస్టర్లను తీసుకోవాలి, వారికి మంచి వేతనాలు ఇవ్వాలి. తర్వాతకి వారిని ఒక గుర్తింపుగా ఆ వ్యవస్థలో నడిపించేలాగా ఒక విద్యా సంస్థల వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆర్కెస్ట్రాకి సంబంధించిన వాళ్ళు, తర్వాత ఈవెంట్స్ మేనేజ్ వాళ్ళు డ్యాన్స్లో దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళు తీసుకెళ్తున్నారు. అలా కాకుండా మా యూనియన్ని సంప్రదించి వారికి ఏ డ్యాన్సెస్ కావాలనుకున్నా, ఎలాంటి ఆర్ట్ కావాలనుకున్నా మా యూనియన్ని సంప్రదించి మా నుండి తీసుకువెళ్ళాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం వారికి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలు మమ్మల్ని గుర్తించి, మా కళాకారులను గుర్తించి వారికి తగిన రీతిలో ఆ పథకాలు చెందేలాగా నాయకులు మాకు సహకరించాలని, ప్రభుత్వం మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అందరూ సహకరించడం ద్వారా మేము ఇంకా ఇంకా వెతికి ఈ యొక్క వరంగల్ యొక్క పేరును ఇంకా నలుమూలల తీసుకువెళ్ళేలాగా మా యూనియన్ వర్క్ చేస్తామని సభాముఖంగా తెలియపరచుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడన్నా? అందరికీ నమస్తే. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా వరంగల్ యూనియన్ అందరికీ నా కళాభివందనాలు మరియు పత్రికా అన్నలందరికీ కూడా మా కళాకారుల నుంచి మీకు వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేము ఏంటంటే ఇప్పుడు చేయబోయే కార్యక్రమాలు వరంగల్ యూనియన్ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరగబోతున్నాయి. సో మీరు అందరూ మాకు సపోర్ట్ చేయండి. విద్యా సంస్థలే కానీ మరియు ప్రైవేట్కి సంబంధించిన ప్రతి ఒక్క దగ్గరికి మేము స్నేహపూర్వకంగా వెళ్ళి మా వివరణ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మన వరంగల్ డాన్సర్స్ని హక్కులు చేర్చుకొని మాకు అవకాశం కల్పించి మా కళాకారులందరినీ మీరు ఎదిగేలాగా మరియు వాళ్ళందరికీ అవకాశాలు మీరు కల్పించేలాగా చూస్తారని కోరుకుంటూ మీ అందరికీ మా వరంగల్ యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు.